హాయ్ ఫ్రెండ్స్, నిన్న పదిహేను వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో రెండు కొత్త మొబైల్స్ లాంచ్ అయ్యాయి. ఒకటి లావా బ్లేజ్ డుయో. ఇది లావా అగ్ని త్రీ లాగా బ్యాక్ సైడ్ కెమెరా మాడ్యూల్కి పక్కన సెకండరీ డిస్ప్లే తోటి వస్తుంది. ఈ సెకండరీ డిస్ప్లేలో కెమెరా ప్రివ్యూ మీరు చూసుకోవచ్చు అండ్ బ్యాక్ సైడ్ కెమెరాని యూస్ చేసి సెల్ఫీ లాగా ఫొటోస్ తీసుకోవచ్చు. అండ్ ఇంకోటి poco m seven pro. ఈ poco m seven pro గురించి చెప్పమని చాలా మంది అడుగుతున్నారు. సో ఈ రెండు ఫోన్స్ కూడా కార్డ్ డబ్బాస్ అన్ని కలుపుకొని పదిహేను వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో వస్తాయి. లావా బ్లేజ్ డుయో వచ్చేసరికి six plus one twenty G B model పదిహేడు వేల రూపాయల ప్రైస్ పెట్టారు. ఫస్ట్ సేల్ లో హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డ్ మీద రెండు వేల రూపాయలు డిస్కౌంట్ ఇస్తున్నారు. రెండు వేల రూపాయల డిస్కౌంట్ తో కలుపుకొని పదిహేను వేల రూపాయలకి వస్తుంది. ఇది అమెజాన్ లో సేల్ కి వస్తుంది. poco m seven pro వచ్చేసరికి six plus one twenty eight G B model fourteen triple nine price పెట్టారు. ఫస్ట్ సేల్ లో దీని మీద మీకు వెయ్యి రూపాయలు డిస్కౌంట్ వస్తుంది. హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ, ఎస్బీఐ ఈ మూడు క్రెడిట్ కార్డ్స్ లో ఏ క్రెడిట్ కార్డు వాడినా వెయ్యి రూపాయలు డిస్కౌంట్ వస్తుంది. వెయ్యి రూపాయలు డిస్కౌంట్ తో కలుపుకొని పద్నాలుగు వేల రూపాయలకి poco m seven pro వస్తుంది. రెండు కూడా ఒకటే సేల్ డేట్ లో సేల్ కి వస్తున్నాయి. లావా వచ్చేసరికి అమెజాన్ లో సేల్ కి వస్తుంది, పోకో వచ్చేసరికి ఫ్లిప్కార్ట్ లో సేల్ కి వస్తుంది. ఈ రెండు ఫోన్స్ కొనొచ్చా లేదా అని చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది. ఆ డౌట్ ని ఈ రోజు వీడియోలో క్లియర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండింటి స్పెసిఫికేషన్ చూసామంటే రెండింటిలో కూడా మీకు సేమ్ ప్రాసెసర్ ఉంటుంది. MediaTek Dimensity seven zero two five processor ఉంటుంది. లావాలో వచ్చేసరికి ప్లెయిన్ టూ ఫైవ్ ప్రాసెసర్ ఉంటుంది. poco m seven pro వచ్చేసరికి వెనకాల వీళ్ళు అల్ట్రా అని ఒక పేరు దగ్గర ఇచ్చారు, Dimensity seven zero two five ultra. కాకపోతే జిఎస్ఎం అరీనాలోకి వెళ్ళి వీటి రెండింటి ఆర్కిటెక్చర్ చూస్తే ఆర్కిటెక్చర్ పరంగా ఏమి డిఫరెన్స్ లేదు, రెండు కూడా సేమ్ ఆర్కిటెక్చర్ తోటి వస్తాయి. సో హార్డ్వేర్ లెవెల్లో వీటి రెండింటిలో డిఫరెన్స్ అయితే ఏం లేదు. జస్ట్ పోకో వాళ్ళు ఎక్స్ట్రాగా దీన్ని ఆప్టిమైజ్ చేసి అల్ట్రా అనే పేరు తగిలించుకున్నారు. సో టెక్నికల్లీ పేరు ఎక్కడ మారినా కానీ రెండు కూడా ఎగ్జాక్ట్ సేమ్ ప్రాసెసర్ తోటి వస్తున్నాయి. ఇవి రెండు కూడా మిడ్ రేంజ్ ప్రాసెసర్స్. ఇవి హెవీ గేమింగ్ కి పనికిరావు కానీ casual day to day uses కి అయితే మాత్రం బాగానే ఉంటాయి. అండ్ ఇక మిగిలిన స్పెసిఫికేషన్ చూసామంటే ఫస్ట్ లావా స్పెసిఫికేషన్ చూద్దాం. డిస్ప్లే వచ్చేసరికి six point six seven inch curved AMOLED display తోటి వస్తుంది. One twenty hertz refresh rate support చేస్తుంది. సెకండ్ డిస్ప్లే వచ్చేసరికి one point five eight inch display, ఇది కూడా ఆమ్లెట్ డిస్ప్లేనే. Back side sixty four megapixel primary camera ఉంటుంది. ఇది సోనీ సెన్సార్ అంటున్నారు, ఏ సెన్సార్ ఎగ్జాక్ట్ గా చెప్పట్లేదు. దీనికి మీకు ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ లాంటివి అయితే ఏముండవు. Secondary camera two megapixel macro camera ఉంటుంది. Front camera sixteen megapixel camera తోటి వస్తుంది. ర్యామ్ అండ్ రామ్ కాన్ఫిగరేషన్ అయితే ఆ బడ్జెట్ లో చాలా బాగా ఇచ్చారని చెప్పాలి. ఎల్పీడీడీఆర్ ఫైవ్ ర్యామ్ తోటి వస్తుంది. U F S three point one storage తోటి వస్తుంది. ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ తోటి వస్తుంది. Thirty three watt fast charging support చేస్తుంది. డిజైన్ అండ్ బిల్డ్ చూసామంటే మొత్తం కూడా ప్లాస్టిక్ గా ఉంటుంది, మెటల్ కానీ గ్లాస్ కానీ ఏమి ఉండదు. అండ్ డిస్ప్లే మీద ప్రొటెక్షన్ ఏం వాడామని వీళ్ళు అఫీషియల్ గా మెన్షన్ చేయలేదు. సో నాకు తెలిసినంత వరకు పాండా గ్లాస్ కానీ డ్రాగన్ ట్రైల్ గ్లాస్ కానీ యూస్ చేసి ఉంటారు. అండ్ ఇక in display finger print scanner తోటి వస్తుంది. స్టీరియో స్పీకర్స్ ఉండవు, డాల్బీ అట్మాస్ లాంటివి కూడా ఉండవు. And three point five headphone jack కూడా ఇవ్వలేదు. స్టీరియో స్పీకర్స్ లేవు కాబట్టి three point five headphone jack ఇచ్చి ఉంటే చాలా బాగుండేది. అండ్ ఇక ఎన్ఎఫ్సి లాంటి ఫీచర్స్ కూడా ఏముండవు. అండ్ ఇక software out of the box Android fourteen తోటి వస్తుంది. ఆండ్రాయిడ్ ఫిఫ్టీన్ అప్గ్రేడ్ అయితే వీళ్ళు గ్యారంటీ చేస్తున్నారు. ఆండ్రాయిడ్ ఫిఫ్టీన్ వరకే గ్యారంటీ చేస్తున్నారు. దాని తర్వాత ఎక్స్ట్రాగా సాఫ్ట్వేర్ అప్డేట్స్ ఏమి ఇస్తాం అనేది వీళ్ళు ఏం చెప్పట్లేదు. ఇది ఓవరాల్ ఈ ఫోన్ స్పెసిఫికేషన్స్ అయితే. ఇప్పుడు ఒకసారి పోకో స్పెసిఫికేషన్స్ చూద్దాం. ఇది మీకు ఫ్లాట్ డిస్ప్లే తోటి వస్తుంది. Six point six seven inch full H D plus AMOLED display, H D R ten plus కి సపోర్ట్ చేస్తుంది. పీక్ బ్రైట్నెస్ వచ్చేసరికి two thousand one hundred nits అని వీళ్ళు అడ్వర్టైజ్ చేస్తున్నారు. డిస్ప్లే మీద ప్రొటెక్షన్ వచ్చేసరికి కార్నింగ్ గొరిల్లా గ్లాస్ ఫైవ్ ని యూస్ చేశారు. కెమెరా వచ్చేసరికి back side fifty megapixel camera ఉంటుంది. ఇది Sony L Y T six hundred sensor. దీనికి మీకు ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ సపోర్ట్ ఉంటుంది. And secondary camera two megapixel A I camera ఉంటుంది. Front camera twenty megapixel camera ఉంటుంది. Five thousand one ten m A h battery తోటి వస్తుంది. Forty five watt fast charging support చేస్తుంది. దీనిలో మీకు డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ ఉంటాయి, డాల్బీ అట్మాస్ గా సపోర్ట్ చేస్తుంది. And three point five mm headphone jack కూడా ఉంటుంది. In display finger print scanner తోటి వస్తుంది. అండ్ ఐఆర్ బ్లాస్టర్ తోటి వస్తుంది. ఎన్ఎఫ్సి అయితే ఉండదు. సాఫ్ట్వేర్ అప్డేట్స్ వచ్చేసరికి out of the box Android fourteen తోటి వస్తుంది. And two plus four years updates వీళ్ళు గ్యారంటీ చేస్తున్నారు. అంటే టూ ఇయర్స్ ఆండ్రాయిడ్ అప్గ్రేడ్స్ వస్తాయి, ఆండ్రాయిడ్ సిక్స్టీన్ వరకు వస్తాయి, ఫోర్ ఇయర్స్ సెక్యూరిటీ అప్డేట్స్ వస్తాయి. అండ్ దీనిలో కూడా బిల్డ్ క్వాలిటీ మొత్తం కూడా ప్లాస్టిక్ ఉంటుంది, ఎక్కడ కూడా గ్లాస్ అండ్ మెటల్ కాంబినేషన్ అయితే మనకు ఉండదు. సో రెండింటి ఫోన్ స్పెసిఫికేషన్స్ ఒకసారి మనం కంపేర్ చేసుకున్నాం అంటే రెండిట్లో బెటర్ ఫోన్ వచ్చేసరికి మనకి పోకోనే కనిపిస్తుంది. ఎందుకంటే డిస్ప్లే మీద ప్రొటెక్షన్ కార్నింగ్ గొరిల్లా గ్లాస్ ఫైవ్ ఉంటుంది, టూ ఇయర్స్ ఆండ్రాయిడ్ అప్గ్రేడ్స్ వీళ్ళు గ్యారంటీ చేస్తున్నారు. అండ్ బ్యాక్ సైడ్ ప్రైమరీ కెమెరాకి ఓఐఎస్ సపోర్ట్ ఉంటుంది. అండ్ ఫాస్ట్ ఛార్జింగ్ కూడా forty five watt fast charging offer చేస్తున్నారు. డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ కూడా వస్తాయి, three point five headphone jack ఉంటుంది, ఐఆర్ బ్లాస్టర్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా బెటర్ ఆస్పెక్ట్స్ అనమాట. ఒకవేళ రెండింటిని మీరు కంపేర్ చేసుకొని రెండిట్లో ఏది బెటర్ అని అడిగితే మాత్రం లావా కంటే కూడా పోకోనే బెటర్. కాకపోతే లావాలో మీకు ఎక్స్ట్రా యాడెడ్ అడ్వాంటేజ్ ఏంటంటే వెనకాల ఉండే ఆ సెకండరీ డిస్ప్లే. ఆ సెకండరీ డిస్ప్లే ఖచ్చితంగా మీకు కావాలంటే తప్పదు, మీరు లావాకి వెళ్ళాల్సిందే. కానీ సెకండరీ డిస్ప్లే వద్దు, రెండిట్లో బెటర్ ఫోన్ ఏది అనుకుంటే మాత్రం పోకో మీకు రెండిట్లో బెటర్ ఫోన్. అండ్ పోకో మీకు రెండితో కంపేర్ చేస్తే ఒక వెయ్యి రూపాయలు తక్కువ ప్రైస్కి వస్తుంది. అండ్ ఇక బెటర్ అన్నా కదా అని చెప్పి పోకో కొనేమని కాదు. సో రెండిట్లో ఏది బెటర్ అని మీరు నన్ను క్వశ్చన్ చేస్తారని ఇప్పుడు దాకా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చా. నన్ను అడిగితే పదిహేను వేల రూపాయలు ఈ రెండు ఫోన్స్ కూడా కొనొద్దు. ఈ రెండు ఫోన్స్ కంటే కూడా ఇంకా బెటర్ ఫోన్స్ మనకి ఆ ప్రైస్ లో ఉన్నాయి. ఇప్పుడు రెండిట్లో తక్కువ కాస్ట్ ఉన్న ఫోన్ ఏది? poco m seven pro పద్నాలుగు వేల రూపాయలకి వస్తుంది. అదే పద్నాలుగు వేల రూపాయలకి ఒక వెయ్యి రూపాయలు యాడ్ చేసుకుంటే విత్ కూపన్, దీనికి మీకు క్రెడిట్ కార్డు అవేం అవసరం లేదు, with coupon offers Realme Narzo seventy turbo మీకు పదిహేను వేల రూపాయలకి వస్తుంది. సో పదిహేను వేల రూపాయలకి రియల్మీ నార్జో సెవెంటీ టర్బోనా పోకోనా అనుకుంటే రియల్మీ నార్జో సెవెంటీ టర్బోనా బెటర్. దానిలో మీకు ఇంకా చాలా బెటర్ ప్రాసెసర్ ఉంటుంది. Dimensity seven three double zero energy processor ఉంటుంది, నైన్టీ ఎఫ్ఎస్ గేమింగ్ ని హ్యాండిల్ చేస్తుంది. అండ్ రియల్మీ నార్జో సెవెంటీ టర్బోలో ఆ ప్రైస్ కెమెరాస్ కూడా చాలా బాగుంటాయి, ప్రిటీ గుడ్ కెమెరాస్ అని చెప్పుకోవచ్చు. మన ఛానల్లో రివ్యూ కూడా ఉంటుంది, ఒకసారి కావాలంటే మీరు చెక్ చేయొచ్చు. లేదు రియల్మీ నార్జో సెవెంటీ టర్బో కాదనుకుంటే అదే ప్రైస్ లో రియల్మీ నార్జో సెవెంటీ ప్రో వస్తుంది. రియల్మీ నార్జో సెవెంటీ ప్రో కూడా ఈ రెండింటితో కంపేర్ చేస్తే లావా బ్లేజ్ డియో తోటి కంపేర్ చేసినా poco m seven pro తోటి కంపేర్ చేసినా కానీ చాలా బెటర్ చాయిస్. అండ్ ఇవి రెండు కాదనుకుంటే పదమూడు వేల రూపాయలకి నథింగ్ సిఎంఎఫ్ ఫోన్ వన్ వస్తుంది. సిఎంఎఫ్ ఫోన్ వన్ కూడా చార్జర్ బాక్స్ లో రాదు, బట్ పదమూడు వేల రూపాయల ప్రైస్ లో కన్సిడర్ చేయాలంటే చార్జర్ లేకపోయినా కానీ చాలా బెటర్ చాయిస్. ఆ చార్జర్ ఎక్స్ట్రా మీకు ఒక పదిహేను వందల రూపాయలు వేసుకున్నా కానీ పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలకి నథింగ్ సిఎంఎఫ్ ఫోన్ వన్ మీకు చేతికి వచ్చేస్తుంది. ఆ ప్రైస్కి అది మీకు చాలా బెటర్ ప్రాసెసర్ తోటి వస్తుంది. Dimensity seven three double zero processor ఉంటుంది. అండ్ కెమెరాస్ వైజ్ గా చూసుకున్నా, సాఫ్ట్వేర్ ఆప్టిమైజేషన్ వైజ్ గా చూసుకున్నా సిఎంఎఫ్ ఫోన్ వన్ ఈ రెండు ఫోన్స్ కంటే బెటర్ ఉంటుంది. లావా బ్లేజ్ డియో కంటే and Poco M seven pro కంటే బెటర్ ఉంటుంది. సో పదిహేను వేల రూపాయల్లో నేను లాంచ్ అయిన రెండు ఫోన్స్ లో ఏ ఫోన్ బెటర్ అయ్యా అంటే పోకో కొద్దిగా better, Poco M seven pro. But ఈ రెండు ఫోన్స్ లో ఏదన్నా ఒక ఫోన్ కనీసం పోకో అయినా కొనొచ్చా అంటే నేనైతే కొనమని రికమెండ్ చేయను. పోకోలో వచ్చేసరికి అక్కడ major minus point processor. Processor కానీ అక్కడ Dimensity seven three double zero ఇచ్చుంటే ఖచ్చితంగా కొనమని చెప్పేవాడిని. అండ్ ఇక లావా బ్లేజ్ డియో చూసుకుంటే ఆ వెనకాల సెకండరీ డిస్ప్లే ఒక్కటే తప్పించి మిగతా ఏది కూడా నాకు నచ్చలేదు, చాలా వరకు స్కిప్ చేసేసారు.
సింగిల్ స్పీకర్ ఇచ్చారు, డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ ఇవ్వలేదు. అండ్ ఆండ్రాయిడ్ అప్డేట్స్ కూడా జస్ట్ వన్ ఇయర్ పాటే వీళ్ళు గ్యారంటీ చేస్తున్నారు. సో అందుకని లావా బ్లేజ్ డుయో తీసుకోమని నేనైతే అసలు రికమెండ్ చేయను. ఒకవేళ మీకు అంతగా సెకండ్ డిస్ప్లే కెమెరా పక్కన ఇంకొక డిస్ప్లే కావాలనుకుంటే డబ్బులు యాడ్ చేసుకొని లావా అగ్ని త్రీ తీసుకోండి, కానీ ఈ బ్లేజ్ డియో జోలు మాత్రం అసలు పోమాకండి. ఇది వాళ్ళకి నా వీడియో అయితే. ఈ రెండు ఫోన్స్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడైతే కొనొద్దు. ఒకవేళ ఫ్యూచర్లో మీరు కొనాలనుకుంటే poco m seven pro ఏమన్నా ఒక పన్నెండు పదకొండు వేల రూపాయలకి వస్తే తీసుకోండి, కానీ పదిహేను వేల రూపాయల ప్రైస్లో అయితే తీసుకోవద్దు. ఈ వీడియో మీకు ఎంత కొంత యూస్ఫుల్ అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఇంకా మనకి వన్ లాక్ సబ్స్క్రైబర్స్ రీచ్ కావడానికి దగ్గర దగ్గరగా ఫైవ్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ కావాలి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. వీలైతే ఈ ఇయర్ ఎండ్కి డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపు వన్ లాక్ సబ్స్క్రైబర్స్ రీచ్ కావాలి. సో సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీతో కూడా ఛానల్ షేర్ చేసి సబ్స్క్రైబర్ కౌంట్ని పెంచడంలో కొద్దిగా హెల్ప్ చేయండి. Thanks for watching. మన నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.